ఏంటి ఇప్పుడే వచ్చింది ఏమైనా వస్తుంది మీకే హాయిగా కాదు కిందండిపోతున్నాయి కడుపు మండిపోతుంది అదేమిటి పెళ్లి భోజనానికి వెళ్ళి వచ్చినా కూడా ఇంకా కడుపు పడుతూనే ఉంది మీ ఆశ మండిపోను నా ప్రాణాలకు వచ్చింది అంతా ఇంట్లో కానీ పిల్లల్ని పెట్టుకుని నిశ్చింతగా గుర్తున్నారు మీకు చేపట్టినట్టే లేదు నువ్వు సలుపుతూ ఉంటే సంతోషించావునండి ఇదిగో ఏమైనా సరే ఈ ఏడాది అమ్మాయిలు పెళ్లి కేసు తీరాల్సిందే శుభం నువ్వు సంబంధాలు తీసుకురా నీ కూతురు గొంతెమ్మ కోరికలు తీర్చు కాళ్ళు గడి కన్యాదానం చేయడానికి నేను రెడీ కాళ్ళు గడికిన పోయడం చేయడానికి రెడీ అని చెప్పలేదు ఇంకా నయం రెడీ వెళ్ళి వెంటనే ఫోటోగ్రాఫర్ మనం తీసుకోండి ఫోటోగ్రాఫర్ ఈ వయసులో మనకు ఫోటోలు ఎందుకు కాదండి అమ్మాయికి అందంగా ఫోటోలు తీయించి మన బంధువులందరికీ తలో కాపి పంపిద్దాం నాలుగు రాళ్ళు ఎత్తే ఒక్కడే తగలకపోతుందా వెళ్ళి తీసుకోండి త్వరగా అయ్యో ఏమిటది వెలమట్టుటే